ఏమంట? ఏ వద్దు వద్దు, ఇప్పుడు వద్దు, ఇవన్నీ చూడరాదు ఇప్పుడు. లేదు అయ్యే పని కాదా, ఎలక్షన్ కూడా ఉంది, రారాదట పో. లేదు అది ఏమి ఇటు రావా, నువ్వు ఇటు రా, నువ్వు రా, ఇటు రా, పైకి రా, మాట్లాడుతున్నా ఇట. నువ్వు రా పైకి రా, నువ్వు పైకి రా, నువ్వు పైకి రా, ఏదో మాట్లాడుతుంటే రా. ఏం వాడు అడ్డు పెట్టి తెచ్చేదేముంది, రా, నేను పోతాలే, నేనే పోతాను, పా తీద్దాం పా. ఏం తమాషా చేస్తున్నారా? పంపిపో, ఏది అలవాటు అది. ఏ తమ్ముడు ఇటు రా, నువ్వు రా, ఇటు రారా, నువ్వు పైకి రా, నువ్వు పైకి రా, ఇటు రా, చెప్పుదురా చెప్పుదురా. ఏమి ఏమి ఏ ఉండు ఉండు, రా, మాట్లాడండి, ఏమన్నా రా తమ్ముడు. ఏ తమ్ముడు, ఏ నిలబెట్ట రా. ఏం చేపిద్దాం అంతే కదా, చేపిద్దామని. ఎవరు వేసింది రోడ్డు వేసింది ఎవరు? అవునా గోవర్ధన్? ఏ గోవర్ధన్, అవునా వేసేది ఉందే? మరి డ్రైన్లు రెండు ఉన్నాయా?
మీడియాదారు ಒಬ್ಬರಿಲ್ಲ ಇಲ್ಲಿ. ಇಲ್ಲ ಇಲ್ಲ, ಒಬ್ಬರಿದ್ದಾಳ.
ఇప్పుడు అట్లా కాదు అది, ఎందుకంటే ఉండమ్మా నువ్వు ఉండు. కాదా పాప, కాదు కాదు, కోడ్ వచ్చినా కూడా 20 లక్షల తర్వాత వచ్చింది, అది శాంక్షన్ కాలే. అదేం చేద్దాం, ట్రై చేద్దాం. అట్లా కాదు, అది కాదు. పని చేస్తానంటే ఇప్పుడు చెప్పదమ్మా, కొట్లాడరాదు ఎవరు కూడా. రామన్నా రామన్నా ఇదేలే చేద్దాంలే, అయిపోయా దానికంత ఏమి చేద్దాం, నేను చేస్తాను, చేపిద్దాంలే, చేద్దాంలే తమ్ముడు, చేద్దాం, చేద్దాంలే, మరి తప్పకుండా చేద్దాం. ఎలక్షన్లు కదా ఇప్పుడు, తప్పకుండా చేయిస్తాం, మాట్లాడదాం.
ఏయ్, ఏం పేరు నీ పేరు తమ్ముడు? ఏయ్, ఏం పేరు నీ పేరు? నేను అవునా, చేద్దాం చేద్దాంలే. అదే లేదు లేదు, పర్వాలేదు, చేద్దాము. రైట్, చేద్దాంలే, తప్పకుండా చేద్దాం. మన పిల్లవాళ్ళే చేయాలి కదా. ఇప్పుడు మళ్ళా గోవర్ధన్ రెడ్డి అడిగా. ఏ గోవర్ధన్ రెడ్డి ఉండు ఉండు, రెండు రాయన్ కాదు.